ఆధ్యాత్మిక మిత్రులారా, సుగ్రీవుని యొక్క సూచన ప్రకారం హనుమ సన్యాసి వేషం ధరించి ఋష్యమూక పర్వతం క్రింద ఉన్నటువంటి రామలక్ష్మణులను కలిశాడు. వారిని పరీక్షించడానికి వచ్చిన హనుమ రాముణ్ణి చూడగానే యథార్థ విషయాన్ని ఆయన ముందు ప్రస్తావించాడు. మహాత్మా, ఋష్యమూక పర్వతంపై సుగ్రీవుడనే వానరరాజు నివసిస్తున్నాడు. ఆయన తన అన్న వాలి అవమానించడంతో ఇక్కడ మంత్రులతో కలిసి ఉంటున్నాడు. ఆయన దూతగా నేను మీ దగ్గరకు వచ్చాను అని చెప్పి హనుమంతుడు చెప్పగానే రాముడు చాలా సంతోషించి, లక్ష్మణ, మనం సుగ్రీవుని వెతుకుతూ వచ్చాము. ఆ సుగ్రీవుని యొక్క మంత్రి మన దగ్గరకు వచ్చాడు. ఇది చాలా శుభసూచకము, కనుక నీవు ఇతనితో మాట్లాడు అని చెప్తాడు. అప్పుడు సుగ్రీవుని యొక్క విషయాలను హనుమంతుడు లక్ష్మణునికి వివరించగా, లక్ష్మణుడు రాముని యొక్క విషయాలను వివరించడం జరుగుతుంది. ఈ రకంగా వారిద్దరూ కూడా పరస్పరం మాట్లాడుకోవడంతో సీత అన్వేషణ చేయడం కోసం రామునికి సుగ్రీవుని అవసరం ఉంది. వాలిని ఎదిరించడం కోసం సుగ్రీవునికి రాముని అవసరం ఉంది. కనుక వీరిద్దరి మధ్య మైత్రి చేకూరితే ఇద్దరికి వారి కార్యాలు సానుకూలం అవుతాయని చెప్పేసి వారిద్దరూ అనుకుని వాళ్ళిద్దరినీ కూడా కలపాలని నిశ్చయించుకున్నారు లక్ష్మణుడు, హనుమంతుడు. హనుమ తన సన్యాసి రూపాన్ని వదిలి వానర రూపాన్ని ధరించి రామలక్ష్మణులను చెరోభుజంపై కూర్చోబెట్టుకుని తిన్నగా అక్కడి నుంచి ఋష్యమూక పర్వతంపై ఉన్నటువంటి సుగ్రీవుని గుహ దగ్గరకు వీళ్ళని చేర్చారు. అక్కడికి వెళ్ళి హనుమంతుడు మొత్తం విషయాన్ని సుగ్రీవునికి వివరిస్తాడు. వీరు ఇక్ష్వాకు వంశీయులైనటువంటి దశరథుని పుత్రులు. తండ్రి ఆజ్ఞ మేరకు వనాల్లో సంచరిస్తున్నారు. వీరు లేని సమయంలో రావణుడు రాముని భార్య అయిన సీతను అపహరించాడు. అందుచేత సీతాన్వేషణ కోసం సుగ్రీవుని సహాయాన్ని తీసుకోవడం కోసం ఆయన వచ్చాడు అని చెప్పడంతో అప్పుడు వెంటనే సుగ్రీవుడు, శ్రీరామ, నేను వానరుడిని, నీలాంటి మహాత్ములు నా మిత్రత్వాన్ని కోరుకోవడం నాకది గొప్ప సత్కారం అని చెప్పి ఆయన చెప్పడంతో హనుమంతుడు, జాంబవంతుడు, లక్ష్మణుడు, నీలుడు, నలుడు, హనుమంతుడు ఉన్న సమయంలో అగ్నిని ప్రజ్వలింపచేసి ఆ అగ్ని ముందు వీరిద్దరూ చేతులు కలిపి మిత్రులుగా మారారు. వారి చేతులు కలిసినట్టే మన చేతలు కూడా కలవాలని శపథం చేసుకున్నారు. ఆ రకంగా వారిద్దరూ మిత్రులు కావడంతో ఒకరి సమస్యలను మరొకళ్ళు వివరించుకున్నారు. నా అన్న అయినటువంటి వాలి నన్ను అనుమానించి అవమానించి దేశం నుండి బయటికి పంపించేశాడు. ఓ రామ, నీవు నా అన్న నుండి నన్ను రక్షించాలి. అలాగే కిష్కింధలో ఉన్నటువంటి నా భార్య రుమతో నన్ను కలపాలి అని కోరాడు. తప్పకుండా అలాగే జరుగుతుంది. అంతేకాదు, కిష్కింధకు నువ్వు రాజుగా కూడా మారతావు అని చెప్పి రాముడు చెప్తాడు. ఇక సీతను రావణుడు తీసుకువెళ్ళాడన్న విషయం తెలిసింది. అతను ఎక్కడ ఉంటాడు, ఏమిటి అనే విషయాలు తెలుసుకుని సీత ఎక్కడుందో నాకు చెప్పవలసి ఉంటుందని చెప్పేసి రాముడు కూడా చెప్తే ఆ రకంగా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటున్న సమయంలో రావణుడు దక్షిణ దిశగా ఆకాశ మార్గంలో సీతను తీసుకెళ్ళాడని నాకు జటాయువు చెప్పాడని చెప్పగానే అప్పుడు సుగ్రీవుడు ఏమంటాడంటే, అయితే మేము సీతను చూసినట్లున్నాము, కొంతకాలం క్రిందట ఒక స్త్రీని ఆకాశ మార్గంలో విమానంలో వెళుతుండగా మేము చూసాము. ఆమె తమ నగలను ఒక మూటగా కట్టి భూమిపై జారవిడిచింది. వాటిని తీసుకొస్తానని చెప్పి లోపలికి వెళ్ళి భద్రపరిచినటువంటి ఆ నగలను తీసుకొచ్చి ఇచ్చింది. మీరు చెప్పిన సూచన బట్టి చూస్తే ఆమె సీతే అని నాకు అనిపిస్తోంది, చూడండి ఈ నగలు అనేటప్పటికీ ఆ నగలను చూసి వీరు ఇవి సీత నగలే అని రామలక్ష్మణులు నిర్ణయించుకుంటారు. ఈ రకంగా వాళ్ళు మిత్రత్వంలోకి వెళ్ళిన తర్వాత ఒకరి గురించి ఒకళ్ళు పూర్తి వివరాలు తెలుసుకుని అటు వాలి నుంచి సుగ్రీవుని రక్షించడానికి రాముడు, ఇటు సీతాన్వేషణ కోసం పూర్తిగా సహకరించడానికి సుగ్రీవుడు అన్ని ప్రయత్నాలు ప్రారంభించారు. హరి ఓం.